బాగుంటుంది. అల్లు అర్జున్ గారి విషయంలో ఏమన్నా వెనక నుంచి ఇప్పుడు చిన్నప్పటి గారు చెబుతున్నట్టు ఎవరి కళ్ళలో ఆనందం చూడటం కోసం ఎవరో అరెస్ట్ చేశారని కొత్త కొత్త ఎపిసోడ్లు తెర మీదకు తీసుకొని వస్తాను. నిన్నటి నుంచి ఆ పార్టీ నిన్న అంబటి రాంబాబు గారు మన డిబేట్లో మాట్లాడుతూ ఇదేదో కుట్ర కోణం ఉందో నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆయన కూడా లేవనెత్తారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ పరిస్థితి?
చట్టం ముందు అందరూ సమానమే. చిక్కుల్లో సినిమా స్టార్లు అంటే తప్పులు చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా చిక్కుల్లో పడాల్సిందే. ఇప్పుడు జరిగినటువంటి రెండు పరిణామాలు కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళు చేసుకున్నటువంటి తప్పులు. మోహన్ బాబు ఫ్యామిలీ విషయంలో వాళ్ళు బజార్ను పడ్డారు, బౌన్సర్లు పెట్టుకున్నారు, కొట్టుకున్నారు, వాళ్ళు అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు, కేసులు కూడా పెట్టుకున్నారు. కేసులు పెట్టుకున్న తర్వాత మీడియా కూడా వస్తుంది, ఆటోమేటిక్గా మీడియా వస్తుంది. మరి మీడియా మీద దాడి చేసి అనవసరమైనటువంటి వివాదానికి వెళ్ళాడు మోహన్ బాబు. మరి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఆ జర్నలిస్ట్కి తీవ్రమైన గాయాలైనవి కాబట్టి ఆ కేసులో అరెస్ట్ అవుతారు, అది నాన్ బెయిలబుల్ కేసు.
అవును
అదేవిధంగా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి విషయంలో కూడా అల్లు అర్జున్ చేసినటువంటిది ఖచ్చితంగా నేరపూరితమైన నిర్లక్ష్యం అండి. ఆ విధంగా ఓపెన్ టాప్ జీప్లో సినిమాకి సంబంధించి ఆ రోజున ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు. అలాంటి రోజున ఆయన ఓపెన్ టాప్ జీపులో వెళ్ళటము, ఆ తొక్కిసలాట కారణమైనటువంటి వాడు అల్లు అర్జున్. మరి ఒక మహిళ చనిపోయింది, ఆ అమ్మ ఆవిడ కొడుకు ఈ రోజున తీవ్రమైనటువంటి ఆ ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆ కొడుకు తల్లి ఇద్దరు కూడా ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి, తల్లి చనిపోయింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో బాధ్యత వహించాల్సిందేగా అల్లు అర్జున్ మీద ఖచ్చితంగా కేసు పెట్టారు. ఆ Sandhya theatre R T C cross roads లో అంటే ఎప్పుడు కూడా విపరీతంగా అది మాస్ ఏరియా అది.
అవును
అలాంటి చోట్ల నువ్వు ఇంకా సినిమా రిలీజ్ రోజు ఫ్యాన్స్ వస్తారు, ఆ అతను మళ్ళీ హీరో వచ్చి అంత హడావుడి చేయటం అని అంటే వాళ్ళకి లక్ష్యం ఏంటి? మనకు ప్రచారం కావాలి, సినిమాకు ప్రచారం కావాలి, దానికి ఎక్కువ కలెక్షన్స్ కావాలి, ఈ ధోరణి తప్ప మరి ప్రేక్షకుల సంగతి ఏంటి? వాళ్ళ ఫ్యాన్స్ ఇబ్బందులు పడేదానికి ఏంటి? మనుషులు చచ్చిపోయేదానికి ఎవరు బాధ్యత వహించాలి? ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండొద్దా? ఎప్పటికి మన మన కలెక్షన్లు, మన రికార్డులు, మన వ్యవహారమేనా? అది కరెక్ట్ కాదు కదా. అల్లు అర్జున్ తప్పు చేశాడు, ఖచ్చితంగా తప్పు చేశాడు కాబట్టి థియేటర్ వాళ్ళని అరెస్ట్ చేశారు, అదేవిధంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. దీని మీద చర్యలు తీసుకున్నటువంటి ప్రక్రియ కొనసాగింది. ఆయనకి ఎలాగో కోర్టులో బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజున రిలీజ్ అయిపోయింది. అయితే ఇక్కడ ఈ ఎపిసోడ్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ పాత్ర లేకపోతే బాధ్యత, ఆయన లెవెన్ ఏ లెవెన్ అయినప్పటికీ కూడా ఆయన వల్లే ఇదంతా జరిగింది అనేటువంటిది మాత్రం ఇది కీలకమైనటువంటి అంశం అండి. ఆయన ఆయన నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది, ఆ తప్పు జరిగింది, ఆవిడ చనిపోవటం అనేది జరిగింది కాబట్టి అరెస్ట్ జరిగినటువంటి పరిస్థితి. దీంట్లో ఉన్నటువంటి ఇంకా కోణం ఏంటి అని అంటే పోలీసుల వైపు నుంచి కూడా ఖచ్చితంగా నిర్లక్ష్యం ఉంది. ఇక్కడ ఇద్దరిని దోషులుగా చూపిస్తున్నారు, సినిమా థియేటర్ వాళ్ళని, అల్లు అర్జున్ని. కానీ పోలీసుల నిర్లక్ష్యం కూడా ఉంది. పోలీసులు ఖచ్చితంగా దీని మీద ఉన్నతాధికారులు ఎవరైతే ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ కానివ్వండి, లేకపోతే ఆ ఏఎస్పీ కావాలి లేకపోతే డిఎస్పీ, అక్కడ ఎవరైతే ఉన్న వాళ్ళ బాధ్యుల్ని వాళ్ళ మీద ఎంక్వైరీ వేయాలి, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి, వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకు అని అంటే వాళ్ళు స్పష్టంగా రెండవ తేదీన సినిమా హీరో హీరోయిన్లు ఇక్కడ థియేటర్కి వస్తున్నారు సినిమా చూడటానికి, సినిమా రిలీజ్ ఉంది అనేటువంటి అంశాన్ని రెండు రోజుల ముందే వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు నో అంటేనేమో రాకుండా ఆపాలి, ఇందాక మనం మిత్రులు చెప్పినట్టుగా.
అవును,
ఎస్ అని అంటే నువ్వు భద్రత ఇవ్వాలి, ఇవ్వకుండా నువ్వు వాళ్ళు ఓపెన్ టాప్ జీపులో వచ్చారు అందుకని నిర్లక్ష్యం జరిగిందంటే ఎవరిది బాధ్యత?
భద్రత ఇవ్వాలి, భారీ భద్రత ఇవ్వాలి,
పోలీసులది కదా బాధ్యత. పోలీసులు ఇక్కడ నిర్లక్ష్యం ఉందా లేదా? ఇది ఖచ్చితంగా పోలీసుల మీద చర్యలు ఖచ్చితంగా అవసరం.
ఖచ్చితంగా ఉంది.
ప్రభుత్వం కూడా దీని మీద రెస్పాండ్ అవ్వాలి. రెండో అంశం ఏంటి అని అంటే చట్టం అందరికీ సమానమేనండి. కానీ అల్లు అర్జున్ని అరెస్టు చేసినటువంటి తీరు పోలీసుల వ్యవహార శైలి తప్పండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చట్టం ముందు అందరూ సమానమైనప్పుడు అల్లు అర్జున్ని ప్రత్యేక ఇంకొక రకంగా ఎలా అరెస్ట్ చేస్తారు అంటే, ఆయన నేషనల్ అవార్డీ, ఒక ఇండస్ట్రీ ఫిల్మ్ ఇండస్ట్రీలో టాప్ వన్ తెలుగులో ఉన్నటువంటి వాళ్ళల్లో ముఖ్యుల్లో హీరో. అలాంటి వాళ్ళని మనం మీరు ఏం అరెస్ట్ చేస్తారు కాదని ఎవరు అంటారు? ఆయన అరెస్ట్ వద్దని అంటలేదు కదా, ఎంత బాగా సహకరించాడు, హాయిగా సహకరించాడు కదా. వాళ్ళు కారులో కూర్చోమంటే కూర్చున్నాడు, వెళ్ళాడు. వాళ్ళ కారులో కూడా తీసుకొని వెళ్ళొచ్చండి, మీరు రండి అని వాళ్ళు వెళ్ళారు పోలీసులు. ఓకే, అసలు వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదు. వాళ్ళు అట్లా కబురు చేసినా సరే వచ్చేటువంటి సహకరించేటువంటి పరిస్థితి ఉండొచ్చు, లేదు పారిపోతాడని అనుకుందాం. వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన కారులో ఆయన తీసుకొని వచ్చిన బట్టలు మార్చుకోవడానికి అభ్యంతరం ఏముందండి? నాకు అర్థం కాదు. ఎందుకు అంటే మరి మిగతా వాళ్ళని అలాగనే అరెస్ట్ చేస్తారు కదండి. ఇప్పుడు మనము ప్రతిదానికి కూడా ఇండస్ట్రీ మీన్స్ సినిమా ఇండస్ట్రీ అంటే వేల మంది పని చేసేటువంటి ఇండస్ట్రీ, ఇలాంటి హీరోల మీద ఆధారపడ్డటువంటి ఇండస్ట్రీ అండి.
ఖచ్చితంగా
అది పరిశ్రమ. ప్రభుత్వానికి కూడా వీళ్ళ వల్ల ఆదాయం వస్తుంది, రాష్ట్రానికి కూడా వీళ్ళ వల్ల ఆదాయం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా.
ఒక ఇండస్ట్రియలిస్టు ఒక మన ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెడతానంటే ఒక పెద్ద రెడ్ కార్పెట్ వేసి వాడికి వాడి పెద్ద విమానంలో తీసుకొని వచ్చి నీకు ఇదిగో ఈ భూమి కావాలా, ఆ భూమి కావాలా, నీకేమి రాయితీలు కావాలని అడిగేటప్పుడు ఇతను ఇండ ఈ ఇండస్ట్రీని కాపాడే సినిమా ఇండస్ట్రీని ఒక నేషనల్ అవార్డీని నువ్వెందుకంత అవమానకరంగా తీసుకెళ్ళాలి? దీని వెనక ఎందుకు కుట్ర లేదు అని అనటానికి ఎందుకు? ఎవరిది ఉందనేది వేరే అంశం అండి. ఇది ప్రభుత్వం, నేననేది ప్రభుత్వానికి తెలియకుండా, ముఖ్యమంత్రికి తెలియకుండా అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటిది పోలీసులు చేసేదానికి అవకాశం లేదు. ఇది సాదా సీదాగా ఏదో police due course of action అనేటువంటిది కాదు. దీంట్లో పొలిటికల్ మోటో ఉంది. అది ఏంటి అనేటువంటిది అది భవిష్యత్తులో తేలుద్ది, ఎలాగో తేలుద్ది. ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా కుట్ర ఉంది. ఏ ప్రభుత్వం? తెలంగాణ ప్రభుత్వం. మరి తెలంగాణ ప్రభుత్వాన్ని ఆ విధంగా ఎవరు చేశారు ఏంటి అనేటువంటిది భవిష్యత్తులో తేలాల్సినటువంటి అంశం. ఈ episode లో ఇదొక అంశం అయితే ఇంకొక యాంగిల్ ఒకటి ఉందండి.
అయితే I
ఇది అనుకోకుండా జరిగినప్పటికీ కూడా బెటర్ ఎక్స్పీరియన్స్. ఒక వన్ డే ఒక ఒక జైల్లో ఉన్నాడు, నైట్ జైల్లో గడిపాడు, బెయిల్ వచ్చింది కాబట్టి వచ్చారు. కానీ అనుకోకుండా ఈ అల్లు అర్జున్ ఈ విధంగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఆయన చేసినప్పటికీ కూడా వాళ్ళ నిర్మాతలకి, సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళకి, బయ్యర్స్ కి ఈ రోజున కనక వర్షం కురిపించాడు అల్లు అర్జున్. వాళ్ళ ప్రభుత్వం కూడా ఈ విధంగా ఒక రకంగా ఇండైరెక్ట్ గా ఈ విషయంలో మరి వాళ్ళకి అనుకోకుండా ఆ సినిమాకి సహకారమైనట్టు. ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే ఏదైనా ఒక సినిమాకి సంబంధించిన ఇప్పుడు అంతా కూడా కలెక్షన్స్ వీటికి సంబంధించిన వ్యవహారమే కదా. మొదట వారం రోజుల వరకు కలెక్షన్స్ వెయ్యి కోట్లు దాటినటువంటి పరిస్థితి, వీళ్ళ టార్గెట్ రెండు వేల కోట్లు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఈ రెండు రోజుల నుంచి మీరు ఆ సినిమా వాళ్ళు చిక్కుళ్ళు అని డిబేట్లు మనం పెట్టుకుంటున్నాం కదా, మీడియా మొత్తం ఇదే చూపిస్తుంది కదా. అల్లు అర్జున్ నేషనల్ వైడ్ గా ఇది ఈ రోజున మీడియాలో వార్తలు అయిపోయింది.
సో నేషనల్ వైడ్ చర్చలోకి వచ్చేసారు.
ఆటోమేటిక్ గా సినిమాకి సంబంధించినటువంటిది ప్రమోషన్ ఇంకొక వారం రోజులు ఇంకొక వారం రోజులు ఆడింది ఈ సినిమా మళ్ళీ ఇదే స్థాయిలో కలెక్షన్ లో. నిన్న నేను వెళ్తుంటే విజయవాడలో మొత్తం సినిమా థియేటర్లు అల్లు ఇప్పుడు పుష్ప టూ ఆడే చోట్ల అన్ని చోట్ల పుష్ప ఏదైనా బెయిల్ వచ్చింది అనంగులోనే టపాసులు కాలుస్తూ మొత్తం మళ్ళీ ప్రేక్షకులు అందరూ వచ్చి మళ్ళీ సినిమాకి మళ్ళీ ఎగబడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక other side of the coin coin అన్నమాట. నేను ఇప్పుడు అరెస్ట్ చేయడం ఇదేదో డ్రామా ఇట్లా అని అనటానికి లేదు, ఇది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్, అతను కాదనటం లేదు, కానీ అనుకోకుండా జరిగినటువంటి వ్యవహారం.
ఓకే.
ఇక మోహన్ బాబు విషయానికి వచ్చేసరికల్లా మోహన్ బాబుకు సంబంధించినటువంటి విషయంలో ఆయన ఒక ఆడియో కూడా ఏదో రిలీజ్ చేశారు మీడియాకు సంబంధించి. వాళ్ళు మీడియా వాళ్ళు అనుకోలేదు, ఎవరో రౌడీ రౌడీలు వచ్చారండి, మీడియా లోగోలు పట్టుకుని కనపడతా
కానీ కృష్ణాంజలి గారు ఆడియోలో మీరు విన్నారా? క్షమించండి అనే పదం ఆయన వాడలేదు అక్కడ.
ఖచ్చితంగా క్షమించండి అని పదం వాడితే ఆయనకి ఆయనకే మంచిదండి వాస్తవంగా.
అంటే ఏంటి అహమా అది, దాన్ని ఏమంటారు కృష్ణాంజలి గారు?
దీంట్లో
అంటే నేను నేను పెదరాయుడిని, బయట కూడా నేను ఏమన్నా అడగాల్సిన అవసరం ఏ ఒక్క మాట అందరూ కూడా ఇప్పుడు మీలాంటి జర్నలిస్టులో లేకపోతే జర్నలిస్టులో మాలాంటి వాళ్ళు లేకపోతే సాధారణ ప్రజలు పాపం మోహన్ బాబు గారు ఏదో ఆవేశంలో జరిగిపోయింది క్షమించమని అడిగారు పెద్ద ఆయన అని చెప్పేసి ఆ చర్చ అందరితో క్లోజ్ అయ్యేది. ఆయన అయితే అసలు నేను పొరపాటు చేశాను, దెబ్బ తగిలింది అతనికి, అతనికి నేను క్షమించమని బహిరంగంగా అడుగుతున్నాను అనే మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు కృష్ణాంజలి గారు ఆయన?
ఇప్పుడు ఆయన పెద్ద పెద్ద వ్యక్తిగా సినిమాల్లో అంత మంచి ఆ మంచి హీరోగా చేశాడు, విలన్ గా చేశాడు, మంచి యాక్టరు. అలాంటి వ్యక్తి ఈ రోజున పెద్ద వయసు కూడా వచ్చినటువంటి వాడు. ఒక రకంగా చాలా సినిమా ఫీల్డ్ లో కూడా అత్యంత ముఖ్యుల్లో పెద్దల్లో మోహన్ బాబు కూడా ఉంటాడు. ఇప్పుడు చిరంజీవి, మోహన్ బాబు వీళ్ళందరూ ఆ వాళ్ళ ఆ వయసు వాళ్ళు కదా.
అవును,
ఆ విధమైనటువంటి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి మోహన్ బాబు మీడియా వాళ్ళ మీద దాడి చేయటమే కాకుండా జరిగినటువంటి తప్పుని ఏది పొరపాటు జరిగింది అనుకోకుండా తప్పు జరిగింది క్షమించండి అంటే తప్పే ఉందని దానివల్ల ఆయనకే లాభం తప్ప మీడియా క్షమించండి అన్న మాత్రాన రంజిత్కు తగిలినటువంటి దెబ్బలో ఆ టీవీ నైన్ రిపోర్టర్కి ఆ దెబ్బలేం తిరిగి రావు.
అదే
అతను జరిగినటువంటి నష్టాన్ని కూడా మనం పూడ్చలేం కదా, తీవ్రమైనటువంటి గాయాలైనటువంటి పరిస్థితి.
అవును.
కానీ క్షమించండి అని అడిగితే అతను పెద్దరికం నిలబడింది కదా మోహన్ బాబుది, అది ఆయనకు కూడా అవసరం.
అసలు ఆ మాట అడగట్లేదు, ఆ దెబ్బ తగిలినటువంటి ఆ జర్నలిస్ట్కి అతని హాస్పిటల్ ఖర్చులు నేను పెట్టుకుంటాను, అతనికి నష్టపరిహారం ఇస్తానని అసలు ఆ మాటే రావట్లేదు కదా ఆయన దగ్గర నుంచి అసలు.
ఎందుకు అని అంటే ఈ రోజున ఆ ఇప్పుడు ఆయన ఆయన నష్టపరిహారం అవసరం లేదనుకోండి, అది పెద్ద ఛానల్ వాళ్ళు పెట్టుకుంటారు, కాదనటం లేదు. కానీ ఇక్కడ ఒకటి ఆయన జరిగిన దానికి పశ్చాత్తాపం వ్యక్తం చేయాలండి. దీనివల్ల ఆయనకి ఎలా నష్టం అని అంటే, ఇప్పుడు ఇష్యూ ఏమైపోయింది, వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి గొడవలో కొడుకులు తండ్రి మధ్య సంబంధించినటువంటి వివాదము, ఆ వివాదాన్ని పరిష్కరించుకోలేనటువంటి సమస్య పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది, కోర్టుల వరకు వెళ్ళింది, కొట్టుకునే వరకు వెళ్ళింది.
అవును, అదే కదా,
ఇప్పుడు మీడియాతో గొడవ పడటం వల్ల ఇంకా లాస్ కదా.
హండ్రెడ్ పర్సెంట్
ఈ ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఆ నాన్ బెయిలబుల్ కేసు, ఈ కేసులో అరెస్ట్ చేయాలిగా మోహన్ బాబుని.
చేయాలి కదా,
వాళ్ళిద్దరు కొట్టుకున్నటువంటి దాంట్లో అరెస్ట్ చేస్తారో లేదో తెలియదు.
అదే కదా.
జర్నలిస్ట్ మీద దాడికి సంబంధించినటువంటి దాంట్లో అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా. ఆయన అనవసరమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొన్నట్టే కదా. ఈ విషయంలో మోహన్ బాబు ఇప్పటికైనా సరే ఆయన పునరాలోచన చేసుకొని మీడియాకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ దెబ్బలు తగిలినటువంటి జర్నలిస్ట్ కి క్షమాపణ చెప్పడం, మీడియా క్షమాపణ చెప్పడం అనేది ఆయనకే మంచి అయినటువంటి పరిణామం.
అంటే ఎప్పుడులోగా నాన్ బైలబుల్ వారెంట్ ఉంది కాబట్టి మోహన్ బాబు గారిని ఎప్పుడులోగా పోలీసులు అరెస్ట్ చేస్తారు అనుకోవచ్చు సార్? అసలు చేస్తారా అంటే పోలీసులకు తెలియకుండా మోహన్ బాబు గారు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారా?
ఇప్పుడు అప్పుడు అనేది లేదండి, పోలీసు ఇన్వెస్టిగేషన్
సీసీ కెమెరాలో కనపడవా? ఆయన ఇంటి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, లేకపోతే ఆయన ఫామ్ హౌస్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది? అంటే వ్యవస్థ మరీ అంత వీక్గా ఉన్నాం సార్ ఇక్కడ హైదరాబాద్లో పోలీసు వ్యవస్థ కానీ నిఘా వ్యవస్థ కానీ.
ఇక్కడ ఒక అంశం ఒక అంశం అండి, పోలీసుల్ని కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కోర్టులు కూడా అడగలేనటువంటి ప్రశ్న అండి మీరు అడిగింది. కోర్టులు కూడా అడగలేవు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ అనేది పోలీసులకు సంబంధించినటువంటి రైట్, వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేయాలి ఏంటి అని మీకు ఇప్పుడు మనం అడగటం చాలా సులువు అండి. వాళ్ళు ఆల్రెడీ కొన్ని టీమ్స్ పెట్టి ఆయన కోసం వెతకడానికి ప్రయత్నం చేయొచ్చు. ఆయన కొన్నాళ్ళు ఆయన కూడా కోర్టుకు వెళ్ళారు. ఆయన ఇప్పుడు బహుశా ఆ యాంటిసిపేటరీ బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నం చేసేదానికి కూడా ఆయన ప్రయత్నం ఆయన చేయొచ్చు. ఇంతకుముందు అల్లు అర్జున్ కూడా క్వాష్ పిటిషన్ వేశాడు, ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాడు. ఆయన అరెస్ట్ కన్నా ముందే అసలు ఈ కేసే నా మీద ఉన్నటువంటి కేసే కొట్టేయండి అని ఆయన వెళ్ళాడు.
అవును
అయితే క్వాష్ ఆ రోజున ముందు యాంటిసిపేటరీ అడుగుంటే యాంటిసిపేటరీ వచ్చేదేమో. ఆయన క్వాష్ అడగటం వల్ల కేసు కొట్టేయటం కుదరదు కదా. మనిషి చనిపోయినటువంటి case non bailable case, supreme court ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఏదైనా సరే ఒక కేసు నమోదైనప్పుడు ఆ కేసు మీరు విచారణ చెయ్యొద్దు అని కోర్టులు కూడా వాళ్ళకి ఆదేశించకూడదని పోలీసులకి.
అవును
ఆ కో ఆ విధమైనటువంటి విచారణకి సహకరించాల్సింది ఎవరైనా సరే నిందితులు. అయితే వాళ్ళని అరెస్ట్ చేయాలా లేకపోతే వాళ్ళని నోటీస్ ఇవ్వాలా వాళ్ళకి అనేటువంటిది ఆ కేసుల యొక్క నాన్ బెయిలబుల్ ఏడు సంవత్సరాల పైన శిక్ష పడేటువంటి కేసుల్లో మాత్రమే అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధమైనటువంటి పదేళ్లు శిక్ష పడేటువంటి కేసు కాబట్టే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అరెస్ట్ చేసే విధానంలో కొంచెం అతిగా వ్యవహరించినటువంటి పరిస్థితి అయితే మాత్రం పోలీసుల వైపు నుంచి ఉంది.
రైట్ రైట్
ఇక్కడ ఎందుకు ప్రభుత్వం ఎందుకు చేసి ఉండొచ్చు అని అంటే దీని కుట్ర అనే దానికన్నా కూడా డైవర్ట్ పాలిటిక్స్ కూడా అవసరం అండి ఈ రోజున వీళ్ళకి అధికారంలో ఉండేటువంటి వాళ్ళకి. అక్కడ BRS కి అదేవిధంగా అక్కడ ఉండేటువంటి ప్రభుత్వానికి Congress ప్రభుత్వానికి మధ్య ఈ ది సంవత్సరమైన సందర్భంగా ఆ హామీల అమలు విషయంలో BRS వాయిస్ కూడా బాగా రైజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని నుంచి డైవర్ట్ అవటానికి ఈ రెండు ఇష్యూలు అక్కడ ఉండేటువంటి Congress ప్రభుత్వానికి బాగా దొరికే, మీడియా కూడా కావాల్సిందే. అసలు మీడియా కూడా పండగ చేసుకుంటుంది బాగా, ఎందుకంటే ఇలాంటి సినిమా యాక్టర్లకు సంబంధించినటువంటి విషయాలంటే అందరూ చూస్తారు కదా, వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది.
<laughs>
ఏది ఎక్కువ మంది చూస్తారంటే అదే మీడియా చూపిస్తారు. ఇది కూడా కరెక్ట్ కూడా కాదండి.
సార్ ఒక చిన్న చిన్న మాట సార్ శివాజీ గారు,
ఒక లిమిట్,
Right right.
నిన్న ఆంధ్రప్రదేశ్ లో కూడా డైవర్ట్ పాలిటిక్స్ కి ఒక అవకాశం, మంచి అవకాశం వచ్చింది సార్ వాళ్ళకి.
ప్రతిదానికి కూడా ఒక లిమిట్ అనేది ఉండాలి అనేటువంటిది నా అభిప్రాయం.
ఆంధ్రప్రదేశ్ లో రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ Congress పార్టీ పిలుపునిచ్చింది ఎప్పుడో పది రోజుల నాడే పిలుపునిచ్చి దానికి సంబంధించి రైతులకి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. అవి ఇవ్వమని చెప్పేసి నిన్న ధర్నాలు కూడా చేయటం జరిగింది. ఇవన్నీ కూడా డైవర్ట్ పాలిటిక్స్ అన్నారు కాబట్టి మీరు అందులో భాగంగా ఇది కూడా మా ఆంధ్రప్రదేశ్ లో కూడా డైవర్ట్ పాలిటిక్స్ కి ఇది కూడా ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు సార్.
కానీ మీ పిలుపునిస్తా ఉన్నారు, మీ పార్టీ నాయకులు ఏమో రాజీనామాలు చేస్తా ఉన్నారు తాజా మాజీలు.
బ్రహ్మనాయుడు గారు ఒక పాయింట్ చెప్తాను. బ్రహ్మనాయుడు గారు ఒక పాయింట్ చెప్తాను, ఒక పాయింట్ బ్రహ్మనాయుడు గారు ఒక పాయింట్, ఇంకొక చర్చ కూడా భవిష్యత్తులో రావచ్చేమని నేను అనుకుంటున్నాను.
ఓకే,
మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడింది ఇప్పుడు పదకొండేళ్ళు అయింది ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత. ఇక్కడికి సినిమా పరిశ్రమ వచ్చేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయంలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడతారు కాబట్టి సినిమా అక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు కాదనటం లేదు.
అవును,
కానీ ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి ఎవరైతే సినిమా యాక్టర్స్ ఉన్నారో ఈ విషయంలో రాజకీయాలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటువంటి వాళ్ళు బహుశా మరి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాలతో వాళ్ళకు ఉండేటువంటిది ఒక లైజనింగ్ వ్యవహారం ఉంటది కదా. మరి కాబట్టి సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించేటువంటి ఒక చర్చ కూడా రావచ్చేమని నేను అనుకుంటున్నా.
రైట్,
ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రాలో ఉండాలి అనేటువంటి దాని మీద కూడా చర్చ రావచ్చు.
అవును అవును. చిన్నపరెడ్డి గారు కంక్లూజన్ ఉండి. సో మొత్తానికి డై అంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, అంటే ఎట్లా డైవర్షన్ పాలిటిక్స్?
సార్ సార్ రాష్ట్రంలో రైతులు పంతొమ్మిది వందల రూపాయలు గిట్టుబాటు ధర బియ్య వడ్లకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పంతొమ్మిది వందల రూపాయలు ఉన్నటువంటి వాటిని ఇప్పుడు పదమూడు వందల రూపాయలు రూపాయలు ఇస్తా ఉన్నారు. అసలే అంతంత మాత్రం పంటలు, అసలే అంతంత మాత్రం వర్షాలు వ్యవహారంతో రైతులను పట్టించుకోక రైతులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరూ కూడా ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగానే ఆయన పదమూడు వేల ఆరు వందల రూపాయలు ఇస్తే మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి రైతులకి హామీలు ఇచ్చి